కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 ఏప్రిల్ 9 మంగళవారం. వివిధ ద్వాదశ రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు మనోభిష్టాలు నెరవేరుతాయి. 10 మందికి మేలు చేసే విధంగా ఆలోచిస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. సౌభాగ్య సిద్ధి ఉంది. ఆనందించే వార్త వింటారు. ఆపదలు తొలగుతాయి. ఒక మంచి పని చేస్తారు. లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. నూతన ఉద్యోగాలు దక్కుతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తిని ఇస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో సమస్యలు ఓ కొలిక్కొస్తాయి. ఆఫీసులో మీదే పై చేయి అవుతుంది. రాజకీయాల్లో కీలక మార్పు గోచరిస్తుంది. అద్భుతమైన తెలివితేటలతో ఆశయాన్ని నెరవేర్చుకుంటారు. దేనికి వెనకాడొద్దు. ధైర్యంగా ముందుకు సాగాలి. వ్యాపారం కలిసొస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మిత్రుల సహాయం చేస్తారు. ఉద్యోగపరంగా ఒక మెట్టు పైకెళ్లే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మాటకు చలామణి ఉంటుంది. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా ఉంటుంది. సమయం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. ఒకరిద్దరు బాగా సన్నిహితులు మిమ్మల్ని స్వార్థానికి ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎవరికైనా వాగ్దానం చేయటం, హామీలు ఇవ్వటం పెట్టుకోవద్దు. ఆరోగ్యం జాగ్రత్త. స్వల్ప ఆటంకాలు అధిగమిస్తారు. ఉద్యోగపరంగా సంతృప్తి లభిస్తుంది. తోటివారి నుండి తగిన ప్రోత్సాహం ఉంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలవబోతున్నారు. తద్వారా కొత్త స్నేహాలకు ఇది దారితీస్తుంది. ఆర్థిక విషయానికి వస్తే మంచి ఫలితాలున్నాయి. మీ పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. నేడు మీరు కొంత ఆధ్యాత్మికతకు సమయం కేటాయిస్తారు. ఇంట్లో విందులు వినోదాలుంటాయి. బంధువులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ అంతిమ లక్ష్యాలు ఏమిటో గుర్తించడానికి ప్రయత్నిస్తారు. విలువైన వస్తువులు చేతికి అందుతాయి. వ్యాపారులకు లాభదాయకంగా ఉండనుంది. బంధువుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. విందు వినోదాల్లో ప్రముఖులతో పరిచయాలు ఉంటాయి. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి.
ఇష్టదేవతా ధ్యానం శక్తిని ఇస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీగడ లేదా తెలుపు రంగు దుప్పట్లు మరియు దిండు కవర్లు ఉపయోగించండి. అనుకూల కుటుంబ పరస్పర చర్యలను ఇది పెంచుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్